జబర్దస్త్ కామెడీ షోతో బుల్లితెర ప్రేక్షకులకు చేరువైన కమెడియన్ నరేష్ పదేళ్లుగా తనదైన కామెడీతో అందరినీ నవ్విస్తున్నాడు ఈయన. ఈ కుర్ర కమెడియన్ త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నాడు. తన వైకల్యాన్ని కూడా హాస్యంగా మార్చుకొని పదేళ్లుగా ప్రేక్షకులను అలరిస్తున్న నరేష్కు ఎట్టకేళ్లకు పెళ్లి కుదిరింది. ఈ విషయాన్ని మల్లెమల నిర్వహించిన Sridevi drama company Diwali special కార్యక్రమంలో అధికారికంగా ప్రకటించాడు. పెళ్లి కూతురి పేరు నవ్య అని ఆమెను కూడా ఈ వేదికపైనే పరిచయం చేయడంతో సెట్ అంతా సందడిగా మారింది. చిన్న వయసులోనే బుల్లితెరపై కనిపించిన ఆ మానసిక సమస్య వల్ల నరేష్ చిన్నపిల్లాడిలాగే కనిపిస్తుంటాడు. ఈ కారణంగా అతని వయస్సు పెద్దదైనా పెళ్లి విషయంలో ఆలస్యం అవుతుందని, అసలు అవుతుందో లేదో అని అతని తండ్రి చాలా ఆందోళన చెందేవాడు. ఈ విషయంపై గతంలో ఓ సందర్భంలో ఆయన ఎమోషనల్ అయ్యి కన్నీళ్లు పెట్టుకోవడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు నరేష్ పెళ్లి కుదరడంతో ఆయన కుటుంబ సభ్యులు, సన్నిహితుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. శ్రీదేవి డ్రామా కంపెనీ వేదికపై వధువు నవ్యను పరిచయం చేస్తూ నరేష్ చాలా సంతోషంగా కనిపించాడు. ఈ క్రమంలోనే హైపరాది లాంటి కమెడియన్లు వాళ్ళ పేర్లు నరేష్, నవ్య ఎంత బాగా కుదిరాయో అంటూ సరదాగా వ్యాఖ్యానించారు. నవ్య సైతం నరేష్తో తన ఇష్టాన్ని వ్యక్తం చేస్తూ నువ్వుంటే నాకు చాలా ఇష్టం, I love you అని చెప్పింది. దీనికి నరేష్ కూడా సిగ్గుపడుతూనే నాకు మీరు బాగా నచ్చారు అని బదిలిచ్చాడు. ఈ పెళ్లి చూపుల ఘట్టం షోకే హైలైట్గా నిలిచింది. మొత్తానికి పదేళ్లుగా తన కామెడీతో ఎంతో మందికి నవ్వులు పంచిన జబర్దస్త్ నరేష్ ఇన్నాళ్లకు ఓ ఇంటివాడు కాబోతున్నాడు. నరేష్ నవ్య జోడీకి పెళ్లి సందర్భంగా టీం మెంబర్స్, అభిమానుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. త్వరలోనే వీళ్ల పెళ్లి వేడుకకు సంబంధించిన మరింత సమాచారం వెలువడే అవకాశం ఉంది. నరేష్ తన జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నందుకు అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.